Welcome to TW news. ఈ నెల 16వ తేదీ నుండి ప్రారంభమయ్యే ధనుర్మాస వేడుకలు అత్యంత ఘనంగా గరుడాద్రి కొండపై కొలువు తీరిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం జరుగుతుందని, ఈ వేడుకలకు ప్రజలందరినీ ఆహ్వానం పలుకుతూ గోడ పత్రాలను ఆవిష్కరించారు. జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువు తీరిన శ్రీదేవి ఆండాల్ సమేత స్వయంభూ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు స్వామి ఎం భాస్కరాచార్యులు కరపత్రాలను విడుదల చేశారు.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు మితాన్ అప్పలరెడ్డి గారు ఈరోజు మహా అభిషేకం స్వామివారికి శ్రీదేవి భూదేవికి అభిషేకంతో ప్రారంభం చేస్తూ రేపు ధనుర్మాసం కార్యక్రమంలో మొదటి దశగా ఈరోజు ఏకాదశి ఆలయంలో స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించారు. రేపు పెద్దలు చెప్తున్నట్టుగా అన్ని కార్యక్రమాలు కూడా రేపు నుంచి సుదర్శన హోమంలో పాల్గొనాలంటే ఎన్నో ఎన్నో జన్మలో పాల్గొను, జన్మలో మనం చేసుకున్న పుణ్యం తప్ప ఆ సుదర్శన హోమం చేసుకోవాలన్నా మేము చేసుకోలేకపోయాము. అదృష్టవశాత్తు మాకు భాస్కరాచార్య ప్రధాన అర్చకులుగా వచ్చి వారు అన్ని రకాలుగా వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ కమిటీ ట్రస్ట్ సేవకులు కమిటీ వారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇక్కడ కుల మత రాజకీయాల సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తులు పాల్గొని స్వామివారి కార్యక్రమాలు విజయం చేయాలి. ఈ ఆలయ కమిటీలో ప్రధానంగా మా ప్రధాన అప్పలరెడ్డి గారు, అలాగే పెంటకోట నాగేశ్వర గారు, జనాలు కూడా ప్రజలు కూడా భక్తులు అవేర్నెస్ చేస్తూ భగవద్గీత ప్రతిరోజు కూడా ఇంత చలిలో కూడా ఇంత 60 సంవత్సరాలు సత్యం గారు మంచి మనసుతో వచ్చి ప్రతిరోజు కూడా ప్రసంగం చేయడం జరుగుతుంది. వారికి కూడా అభినందన తెలియజేస్తూ, అలాగే భవానీ దుర్గా ప్రసాద్ కూడా ప్రతినిత్యం కూడా శనివారం భజన చేయడం, శనివారం మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, వారికి కూడా అభినందన తెలియజేస్తూ ఈ ఆలయ కమిటీలో ఉన్నటువంటి సేవకులకు, ఆలయ కమిటీ మహిళా సోదరి సోదరులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ రాబోయే రోజుల్లో అన్ని కార్యక్రమాలు కూడా ఈ ధనుర్మాసంలో చేసుకుంటే మనం ఒక సంవత్సరం వల్ల కాదు, జీవితాంతకాలం మనం రుణపడి ఉంటాం. స్వామివారు చేసుకునే అదృష్టం కూడా ఈ ఆలయ కమిటీ ట్రస్ట్ ద్వారా, ఆలయ సేవకుల కమిటీ ద్వారా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎవరైనా సరే రావచ్చు, ఏమి ఉన్నా లేకపోయినా డబ్బులతో నిమిత్తం లేకుండా చేయొచ్చు. ఎవరికి తోచిన గారు సాయం చేయొచ్చు, లేకపోయినా ఇబ్బంది లేదు. కానీ స్వామివారి సేవ చేసి స్వామివారి అనుగ్రహం ధనుర్మాసంలో చేసుకోవడం అనేది ఎన్నెన్నో జనుల పుణ్యం. అలాగే ముక్కోటి ఏకాదశి కూడా మనం ముక్కోటి ఏకాదశి స్వామివారి దర్శనం చేసుకుంటే డైరెక్ట్గా స్వర్గంలోకి మనం వెళ్ళొచ్చినట్టే. బతుకుంటుండగా మానవ జన్మలో భగవంతుడు ఆ విష్ణుమూర్తి ఒక వరం ఇస్తాడు. విష్ణుమూర్తి వెంకటేశ్వర వరంలో ఆ ధనుర్మాసంలో స్వామివారికి ఎవరైతే ధనుర్మాస పూజలు చేస్తారో, ధనుర్మాసంలో ఆ గోదాదేవి అమ్మవారి అనుగ్రహం పొందుతారో, స్వామివారి ఆశీస్సులతో గోదాదేవి నెల రోజులు మాత్రమే అమ్మవారి ప్రజలకు కూడా భక్తులకు దర్శనం ఇస్తారు. ఆ దర్శనం కూడా ఈ గోదాదేవి అమ్మవారి పూజ చేసుకుని ధనుర్మాస కార్యక్రమాన్ని రెగ్యులర్గా కంప్లీట్ కావడం జరిగింది, డిజైన్ చేయడం జరిగింది. ఆలయ ట్రస్ట్ ద్వారా, ఆలయ కమిటీ ద్వారా పెద్దలు అప్పలరెడ్డి గారు, నాగేశ్వరరావు గారు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు, అలాగే మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు మీ అందరూ సహాయ సహకారం కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ రేపు 30వ తారీఖు జరిగే వైకుంఠ ఏకాదశి కూడా అన్ని రకాలుగా ముందు పోలీసు బందోబస్తు ఏర్పాట్లు కూడా లాస్ట్ టైం కూడా సిఐ గారి సాధనంలో దాదాపు 5-6 వేల మంది రావడం జరిగింది. ఈసారి 10,000 మంది వరకు వస్తారనుకున్నారు. దీని మీద మళ్ళీ ట్రస్ట్ కమిటీ వారంతా కూర్చొని ఏ రకంగా ప్రజలు అసౌకర్యం కలగకుండా దానికి సంబంధించి మళ్ళీ దగ్గర చేసి ఈ పత్రిక ద్వారా తెలియజేస్తాం. భక్తులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అనుగ్రహం పొంది శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ విచ్చేసిన పత్రికా విలేకరు సోదర సోదరీమణులకు, ఇక్కడ విచ్చేసిన మా సేవకులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నమో వెంకటేశాయ.
పేరు పొంది మరి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజల భక్తులందరికీ ఆ నోట ఈ నోట ఈ రోజుకి అంగరంగ వైభవంగా స్వామివారి కైంకర్యాలు సంపూర్ణంగా జరుగుతున్నాయి. స్వామివారి మహిమలు వినలేనివి, మనం చెప్పలేనివి. అంతటి మహోన్నతమైన ప్రతి వైకుంఠ ఏకాదశి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మాసం ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో 16వ తారీఖు కాడి నుంచి మరి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. భక్తజనులందరూ కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రతం మొదలుపెట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆ గోదా తల్లి అనుగ్రహాన్ని పొందుతారని తెలియపరుస్తూ, మరి అలాగే మనం ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి వెలిసిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా స్వామి సాక్షాత్తు ఉత్తర ద్వారాన్నే నిలడం జరిగింది. మనం ఏంటంటే మనం ఇందులో చేసేది ఏమీ లేదు. స్వామికి తిరుమల తిరుపతిలో ఏ విధంగా సప్త ద్వారాల్లో ఉంచి మరి దర్శన భాగ్యం పొందుతారో అదే విధంగా ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి కూడా సప్త ద్వారాలు ఏర్పాటు చేస్తూ ఆ సప్త ద్వారాల్లోంచి ఆ శ్రీనివాసుణ్ణి, ఆ తల్లి గోదాదేవిని, ఆ శ్రీ మహాలక్ష్మిని మరి దర్శించుకునే భాగ్యం మనందరికీ అతి చేరువలో అతి దగ్గరలో ఈ కొండపై వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనందరికీ కూడా దక్కుతుంది. అంగరంగ వైభవంగా అందరూ ఊరు వాడ తేడా లేకుండా అందరూ మీ యొక్క సపోర్టు సహకారాలు కూడా అందరూ కూడా మరి వెంకటేశ్వర స్వామి సపోర్టు సహకారాలు అందించి అందరూ కూడా ఆ ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి మరి మానవులై పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ సప్త ద్వారాల్లోంచి వచ్చి స్వామిని చూస్తే చాలు ఆ తండ్రి అనుగ్రహం పొందగలం. అంతటి విశిష్టమైన రోజు ఆ రోజు. అందుకే ఈ రోజున మరి ఈ యొక్క పత్రికా ప్రకటన ద్వారాగా, మరి అలాగే మా ఆలయ కమిటీ సభ్యుల ద్వారాగా, ఈ ఆలయ ట్రస్ట్ ద్వారాగా, మరి ఈ ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారి సారథ్యంలో మా యొక్క ఆలయ కమిటీలో ఇప్పుడు ఎన్నో మంది ఎన్నో రకాలుగా అంటారు. కానీ మహాకార్యం చేసేటప్పుడు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులను తప్ప ఇందులో ఎటువంటి ఎవ్వరికి కూడా ఎటువంటి విభేదాలు లేకుండా సక్రమంగా అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవిందా గోవిందా.